హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే రెసిపీ పన్నీర్ బుర్జీ అండి. పన్నీర్ 250 గ్రామ్స్ తీసుకున్నా అండి. దానిలో కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇది కసూరి మేతి అండి, ఇది లవంగాలు ఒక 4, దాల్చిన చెక్క 1, 2 యాలకులు తీసుకున్నా అండి. ఇది వచ్చేసి ధనియాల పొడి అండి, ఇవి జీడిపప్పు అండి, ఇవి 2 పచ్చిమిర్చి తీసుకున్నా అండి. ఇది గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఒక క్యాప్సికమ్ అండి, ఒక క్యాప్సికమ్, ఆనియన్స్ ఒక 2 తీసుకున్నా అండి, కర్డ్, ఇక్కడ టమాటోస్. మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని 2 స్పూన్స్ అండి, ఇది 2 స్పూన్స్ శనగపిండి తీసుకొని దీనిని దోరగా వేయించుకోవాలండి. వేగిపోయిందండి ఇది. ఇప్పుడు దీన్ని బంద్ చేసుకొని మనం ఇప్పుడు దీన్ని ఏం చేయాలనేది నేను చెప్తాను. వేగిపోయిందండి ఇది. ఇప్పుడు దీన్ని బంద్ చేసుకొని మనం ఇప్పుడు దీన్ని ఏం చేయాలనేది నేను చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని వేయించుకున్నాం కదండి, దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులోకి కర్డ్, ఈ బ్యాటర్ తయారు చేసుకోవాలండి. గరం మసాలా, కారం, ధనియాల పొడి ఇవి వేసుకొని దీన్ని ఇట్లా పేస్ట్ తయారు చేసుకుందామండి. వేసుకొని ఇది కాగిన తర్వాత లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకొని కొంచెం మనం జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. పచ్చిమిర్చి, ఇవి ఎర్రగా వేగాలండి. గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించిన తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చే ముందు మనము ఇక్కడ జీడిపప్పు పెట్టుకున్నాం కదండి, అది వేసుకుందాం. కొంచెం జీడిపప్పు అక్కడక్కడ తగులు వేగుతున్నప్పుడే కొంచెం పసుపు వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాసేపు వేగనీయాలండి. పచ్చి వాసన పోయిందాక వేగనీయండి. ఎర్రగా ఎగినాయి కదండి. వేగిన తర్వాత మనము క్యాప్సికమ్ వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి ఆ తర్వాత టమాటా వేసుకుందామండి. మూత పెడితే మగ్గుతాయండి కొంచెం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. క్యాప్సికమ్ కొంచెం మగ్గాయి కదండి, టమాటాలు వేసుకుని టమాటాలు మగ్గిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలండి. ఫస్ట్ ఈ టమాటాలు మగ్గడానికి మనం కాసేపు మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు మీకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే మళ్ళీ చూసుకొని వేసుకుంటా అండి, తగ్గితే మళ్ళీ మళ్ళీ చూసుకొని వేసుకుంటూ ఉంటా. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఇవి మగ్గిన తర్వాత మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. తోనైనా ఇలా తురుముకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా తురుముకోండి, లేకపోతే ఇలా తుంపేసేయండి. ఇలా మెత్తగా ఇట్లా చేసేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది పూర్తిగా మగ్గిపోయిందండి. మనం దీంట్లో కసూరి మేతి వేసుకుందాం కొంచెం. ఈ వేసుకున్న తర్వాత మనం కొంచెం కారం కూడా వేసుకుందాం అండి. అందులో వేసుకున్న కారం సరిపోదు. కొంచెం కారం కారంగా ఉంటేనే తినాలనిపిస్తుందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకుందాం అండి. పెద్ద గ్లాస్ అంటే మరీ పెద్ద గ్లాస్ కాదు, టీ తాగే గ్లాస్తో ఒక 2 గ్లాసులు, 2 6 3 చూద్దామండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఇది ఉడకాలండి. ఉడుకుతున్న టైంలో మనం పన్నీర్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకొని, మనం ఇందాక ఒక బ్యాటర్ కలుపుకొని అక్కడ పెట్టుకున్నాం కదండి, మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది వేయించుకుందామండి. అన్ని ఇంగ్రీడియంట్స్ అది ఇందులో వేసి కొంచెం వేయించుకుందాం. అది మరగబోయే లోపల ఇందులో వేసి వేయించుకుందామండి. ఈ నూనె అంతా ఇందులో మిక్స్ అయిపోయి మళ్ళీ నూనె విడిచిందాక దీన్ని వేయించుకోవాలండి. ఇది వేగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమా వస్తుంది, మీరు తెలుసుకుంటారు. ఆ అరోమా వచ్చినప్పుడు మాత్రం దీన్ని దించేసి అందులో కలిపేసేయాలి. చూడండి ఎట్లా వస్తుందో బబుల్ బబుల్గా పైకి. ఇలా వచ్చినప్పుడు మాత్రం అందులో కలిపేసేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో. చూడండి ఫ్రెండ్స్, ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసాను ఇదంతా కూడా. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని కొన్ని వేడి నీళ్ళు కాచుకొని, ఒక చిన్న గ్లాసులో వేడి నీళ్ళు కాచుకొని అందులో పోసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి కొంచెం నూనె పైకి వస్తుంది కదండి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే, మనము తురిమి పెట్టుకున్న ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తాం. చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నా అండి. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేయండి, చాలా టేస్ట్ ఉంటుందండి.
ఇది వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మీరు మగ్గించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది తయారైందండి పన్నీర్ బుర్జీ. ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది నేను మళ్ళీ మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ చేయమని మీ ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతారండి. చాలా టేస్టీ టేస్టీ పన్నీర్ బుర్జీ రెడీ అయిపోయిందండి. మీరు ఇదే ప్రాసెస్ చేయండి, ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ చేస్తారు. Thank you friends, thank you very much. నన్ను ఇట్లనే ఎంకరేజ్ చేయండి, నేను ఇంకా చాలా రెసిపీస్ చేస్తాను. Thank you. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ బుర్జీ విత్ చపాతీ చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో, ఎంత గ్రేవీ వచ్చిందో చూడండి. ఎంత బాగా తినొచ్చు అంటే ఒక్క చపాతీలోకి మీకు సగం కూర చేసేస్తారు, ఖాళీ చేసేస్తారు.
ఈ పన్నీర్ బుర్జీ చపాతీలోకి చాలా బాగుంటుందండి. Thank you friends.